అందరికీ నమస్కారం. శ్రావణ మాసం ముందు ఆచరించవలసిన వ్రతాలలో మొదటిది శ్రావణ Mangalagowri Vratham. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరీదేవిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత అయిన గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తన మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుకుంటూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరి వ్రతము. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరీదేవిని పూజిస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టినింటిలోనూ, ఆ తరువాత నాలుగు సంవత్సరాలు అత్తవారింటిలోనూ ఈ వ్రతాన్ని ఆచరించుకుంటారు. ఈ వ్రతం చేయడం వలన భోగభాగ్యాలే కాక దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా సొంతమవుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడని ప్రతీతి. మంగళగౌరి వ్రత నియమాలు. తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్నవారు తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించడం ఉత్తమం. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వడం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్తగారు కానీ ఇతర ముత్తైదువుల సహాయం కానీ తీసుకొని వ్రతాన్ని ఆచరించాలి. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనాలను ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం వాయనాలను ఇవ్వవచ్చు. ఒకే మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తరువాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. పూజకు గరికే, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. మంగళగౌరి వ్రతానికి కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, వాయనానికి అవసరమైన వస్తువులు ఎర్రటి రవికగుడ్డ, గంధము, పూలు, పండ్లు, ఆకులు, ఒక్కలు, తోరములకు దారము, టెంకాయ, పసుపు తాడు, దీపపు సమ్మెలు రెండు, ఐదు వత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పళ్ళెం, గోధుమ పిండితో కానీ పూర్ణంతో కానీ చేసిన ఐదు ప్రమిదలు, కర్పూరం, అగరవత్తులు, బియ్యము, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలైనవి. మంగళగౌరీదేవిని ప్రతిష్ఠించుకునే విధానం. వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజగదిలో కానీ వ్రతం చేయదలుచుకున్న ప్రాంతంలో కానీ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో అష్టదళ పద్మములను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపైన బియ్యాన్ని పోసి బియ్యంపై ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దాని మీద జాకెట్టు ఉంచి తమలపాకులను పెట్టి ఆ పైన మంగళగౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరీదేవిని సాధారణంగా పసుపుతో చేసుకోవడం మంచిది. అయితే ఒక మాసమంతా ఉంచుకోవాలి కాబట్టి పసుపుకు గోధుమ పిండిని కలిపి మంగళగౌరీదేవిని తయారు చేసుకోవాలి. మంగళగౌరీదేవిని ఐదు ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమాన్ని ఒక పీటగా చేసుకుని దానిపై నాలుగు మూలల చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో ఐదవ దాన్ని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరీదేవిని ఐదు ముఖాలతో తయారు చేసుకొని పీఠంపై ప్రతిష్ఠించి కుంకుమను, పూలను అలంకరించాలి. ప్రస్తుతం మంగళగౌరీ విగ్రహాలు వెండి లేదా బంగారపువి మార్కెట్లో లభిస్తున్నాయి. కొందరు వాటిని కూడా ఉపయోగిస్తున్నారు. వాటిని ఉపయోగించి లేదా పసుపుతో చేసి ప్రతిష్ఠించుకోవాలి, లేక గౌరీదేవి ఫోటోని కూడా పూజించవచ్చు. పూజా పీఠాన్ని ఎవరి శక్తి కొద్దీ వారు అలంకరించుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని వ్రతాన్ని చేసుకోవాలి. పూజా విధానం: ఒక శుభ్రమైన పీటను పసుపు కుంకుమలతో అలంకరించి దానిపైన ఒక ఎండు కొబ్బరి చిప్పలో పసుపుతో చేసిన గౌరీదేవిని అలంకరించాలి. పసుపు వినాయకుణ్ణి కూడా అలంకరించాలి. ముందుగా వినాయక పూజ చేయాలి. కలసం ప్రతిష్ఠించే సాంప్రదాయం ఉన్నవారు కలశాన్ని పెట్టి కలశ పూజ చేయాలి. ముందుగా వినాయకుడికి నైవేద్యం సమర్పించాక మంగళగౌరీదేవి అష్టోత్తరం చదివి అమ్మవారి ముందు ఐదు కుడుములు, ఐదు తోరాలు, ఐదు పిండి దీపారాధనలు, బియ్యం పిండి బెల్లం మిశ్రమంతో చేసిన దీపాలు పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి అమ్మవారి దగ్గర పూజలో పెట్టిన ఒక తోరం చేతికి కట్టుకోవాలి. పిండి దీపారాధనలు కూడా ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి పూజ చేసిన వారు మిగిలిన ము ముగ్గురు ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఇవ్వాలి. వ్రతం చేసిన వారు మరుసటి రోజు కూడా అమ్మవారికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమననాయచః అని అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. అంటే అమ్మ నీ స్వస్థానానికి వెళ్ళి మళ్ళీ పూజకి మమ్మల్ని అనుగ్రహించు అని అర్థం. అంతటితో ఒక వారం వ్రతం సంపూర్ణమవుతుంది. పసుపు కుంకుమల సౌభాగ్యం కోసం, సత్సంతానం కోసం, అన్యోన్య దాంపత్యం కోసం ఈ మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. కాబట్టి శ్రావణ మంగళగౌరి వ్రతాచరణ వలన స్త్రీలకు వైధవ్యం రాదని, పుణ్య స్త్రీలుగానే ఉంటారని పురాణ ప్రతీతి. మంగళగౌరిని ఉత్తరేణి దళాలతోనూ గరికతోనూ అర్చించడం తప్పనిసరి. మహానివేదనలో పూర్ణపు కుడుములు, పులగం, బియ్యంతో చేసిన పరమాన్నాన్ని నివేదించాలి. వ్రతం నాటి సాయంత్రం ముత్తైదువులను పిలిచి నానబెట్టిన శనగలు వాయనంగా ఇచ్చి వారి ఆశీర్వాదాలు కూడా పొందాలి. ఈ వ్రతంలో ఆకులు వక్కలు ఐదేసి చొప్పున ఇచ్చి ఐదు జ్యోతులతో గౌరీదేవికి మంగళహారతి ఇస్తారు. తరువాత వాటిని శనగలతో కలిపి తల్లికి కానీ బ్రాహ్మణ ముత్తైదువుకు కానీ వాయనంగా ఇస్తారు. ఇది చాలా మంచి శుభకరమైన వ్రతము. మంగళగౌరి కటాక్షం వల్లే కుజుడు మంగళవారానికి అధిపతి అయ్యాడు. ఆడవారి ఐదోతనాన్ని రక్షించే ఈ మంగళగౌరి వ్రతాన్ని ఐదేళ్లు చేసి ఉద్యాపన చేస్తారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.